ఇవాళ ఈ రాష్ట్రానికి ఒక ధాన్యాగారం, ఒక అన్నపూర్ణ అని అంటే అది ఉభయ గోదావరి జిల్లాలు. దగ్గర దగ్గర 10,13,161 ఎకరాలకు సాగునీరు అందించేటువంటిది గోదావరి డెల్టా. అయితే ఈ గోదావరి డెల్టాకు సంబంధించి నీటిపారుదల వ్యవస్థ సమర్థవంతంగా నిర్వహించాలనంటే ఖచ్చితంగా ప్రతి ఏడాది కూడా రబీ తర్వాత మెయింటెనెన్స్ అనేది, అంటే కాలువలు మూసివేత తర్వాత పనులు చేయడం అనేది అత్యంత ముఖ్యమైనటువంటిది. నిర్వహణ అనేది మీకు కూడా తెలుసు అధ్యక్ష. దురదృష్టం ఏంటంటే గత 5 సంవత్సరాల పరిపాలనలో ఈ యొక్క మెయింటెనెన్స్ నిర్వహణ అనేది గాలి కొదిలేయడం వల్ల మరి ఈ యొక్క పరిపాలన అనేది విధ్వంసానికి గురవడం వల్ల వచ్చిన నష్టం ఏంటో ఇప్పుడే మీరు చెప్పారు. ఉదాహరణకి మీ నియోజకవర్గం ఏదైతే మనం అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే మరి నీళ్ళు ఇచ్చినా కూడా ఆఖరి ఎకరానికి వెళ్ళేటువంటి పరిస్థితి లేనిటువంటి స్థితిలో మీరు కూడా మీ ఉండి నియోజకవర్గంలో మీరు కూడా దాతల సహకారంతో, రైతుల సహకారంతో ఆ రోడ్స్ ఏదైతే ఆ డ్రైన్స్ కాలువలు ఏవైతే ఉన్నాయో ఆ వీడ్ రిమూవల్ అన్నీ కూడా మరి మీ సొంత ఖర్చులతో చేసి నీరు ఆ రైతుల దగ్గరికి తీసుకెళ్లేటువంటి పరిస్థితి వచ్చింది అని అంటే గత 5 సంవత్సరాల్లో ఈ నిర్వహణ అనేది ఎంత విధ్వంసానికి గురైందో మీ నియోజకవర్గం కూడా ఒక ఉదాహరణ అధ్యక్ష. అంటే ఈ రకంగా అంటే ఏదైతే ఈ యొక్క మెయింటెనెన్స్కి సంబంధించి మనకు తెలుసు అధ్యక్ష, ఏదైతే ప్రవాహానికి అడ్డంగా ఉండేటువంటి ఈ వీడ్ ఏదైతే ఉందో దాన్ని రిమూవ్ చేయడం, అదేవిధంగా ఏదైతే పూడికి ఏదైతే మట్టి ఏదైతే ఉందో డీసిల్టింగ్ అది తీయడం, మూడు ఏదైతే లాకులు గేట్లు రోప్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మెయింటెనెన్స్, అదేవిధంగా రిపేర్స్. మరి ఏదైతే మనం ఇప్పుడే చెప్పాం లాస్ట్ 5 ఇయర్స్లో ఎక్కడా కూడా ఒక డ్రైన్లో కానీ, ఒక కాలువలో కానీ, ఒక రిజర్వాయర్లో కానీ, ఒక చెరువులో కానీ ఒక తట్ట మట్టి కూడా ఎక్కడ తీయనటువంటి పరిస్థితి దుస్థితి అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు మనం చెప్పాం ఏదైతే లాక్స్ కానీ, డోర్స్ కానీ, రోప్స్ కానీ మరామతుల మాట నుంచి కనీసం గ్రీజ్ పెట్టి మెయింటెనెన్స్ చేయలేనిటువంటి స్థితి కూడా గత 5 సంవత్సరాల్లో చూసాం. దాని ఫలితం కూడా ఒక గుండ్లకమ్మ గేట్ కొట్టుకుపోవడం కానీ, ఒక పులిచింతల గేట్ కొట్టుకుపోవడం కానీ, ఒక అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోవడం అనేటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాల్లో చూసాం. అట్లా పోయినా కూడా ఆనాటి ముఖ్యమంత్రి కనీసం వాటి వైపు కన్నెత్తి చూడనటువంటి పరిస్థితి కూడా గత పాలనలో చూసాం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మొన్న మీరు చూసారు, ఏదైతే తుంగభద్రకు సంబంధించినటువంటి గేటు కొట్టుకుపోతే తెల్లవారు ముందే మరి ఏదైతే కన్నం నాయుడు గారు పొరుగు రాష్ట్రంలో ఉన్నా కూడా ఆయన వెను వెంటనే ఆ తుంగభద్రకు పంపించి ఏదైతే వాటర్ ప్రవాహం ఉండగానే మన దేశ చరిత్రలోనే మొదటిసారిగా మరి ఆ గేట్ని బిగించి ఆ తుంగభద్ర మరి ఏదైతే ఆ నీటిని కాపాడినటువంటి పరిస్థితి అధ్యక్ష. అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాకు అదే ఒక ఉదాహరణ అనేటి విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా అధ్యక్ష. అందుకే ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన కూడా ఈ O&M సంబంధించి మరి పనుల నిమిత్తం, ఎందుకంటే నేను కూడా ఆశ్చర్యపోయాము, ఎందుకంటే మనం కూడా గోదావరి జిల్లాలో నేను కూడా రైతు కుటుంబంలోంచి వచ్చిన వ్యక్తిని. మరి జూన్ నెలలో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే మరి ఎక్కడ కూడా ఏ కాలువలో కానీ డ్రైన్లో కానీ కనీసం వీడి కూడా రిమూవ్ చేయనటువంటి పరిస్థితి. వాస్తవంగా అయితే ఈ పనులు ఎప్పుడు కూడా మరి మార్చి నెలలో ప్రతిపాదనలు తీసుకుని ఏప్రిల్ నెలలో టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్ ఇచ్చి మే నెలలో పనులు చేస్తారు. కానీ దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం అట్లా మే నెలలో చేయవలసిన పనులు కూడా గాలికి వదిలేసి మర్చిపోయినటువంటి స్థితిలో జూన్ నెలలో వర్షాకాలం వచ్చిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మరి ఉన్నటువంటి పరిస్థితులు ఆయన దృష్టికి తీసుకెళ్లి ఆ వీడ్ రిమూవల్ చేయకపోతే కనీసం నీరు వెళ్ళేటువంటి పరిస్థితి కాలువల్లో ఉండదు, అదేవిధంగా డ్రైన్స్ పొంగిపోయేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్తే మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఆ రోజు ఏదైతే ఈ 2024 జూన్ 21వ తేదీన మరి ఏదైతే ఈ యొక్క వీడ్ రిమూవల్ నిమిత్తం స్టేట్లో 79.1 కోట్లు, అదేవిధంగా ఏదైతే గోదావరి డెల్టాకు సంబంధించి 38.47 కోట్లు 420 పనులకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దాని ద్వారా మరి ఏదైతే జూన్ జూలైలో ఏదైతే ఈ యొక్క వీడ్ రిమూవల్ వరకు వర్షాకాలంలో గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదం వల్ల చేసుకునేటువంటి పరిస్థితి అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే మనం చూసాం, వర్షాలు సమృద్ధిగా పడినప్పటికీ నదుల నుంచి నీరు సమృద్ధిగా మనకి వచ్చినప్పటికీ కూడా మరి ఏదైతే ఈ యొక్క డోర్స్ కానీ షట్టర్స్ కానీ రిపేర్స్ కానీ లేకపోవడం వల్ల మరి ఆఖరి ఎకరానికి నీరు వెళ్ళేటువంటి మార్గం లేనిటువంటి స్థితిలో ఆ రోజు మళ్ళీ ముఖ్యమంత్రి గారితో మేము కూడా మళ్ళీ స్వయంగా 2-3 సార్లు విన్నవించి.